Delhi star batter K L Rahul ఒక అద్భుతమైన చరిత్ర సృష్టించాడు. గుజరాత్ అలాగే ఢిల్లీ జట్ల మధ్య సండే నాటి డబుల్ హెడర్ మ్యాచ్లో గుజరాత్ జట్టు గెలిచినప్పటికీ కూడా హీరో మాత్రం కేఎల్ రాహుల్ అయిపోయాడు. ఎందుకంటే అత్యద్భుతమైన సెంచరీతో అదరగొట్టేశాడు. టీ ట్వంటీ క్రికెట్లో అత్యంత వేగంగా ఎనిమిది వేల పరుగులు చేసిన భారత క్రికెటర్గా కేఎల్ రాహుల్ రికార్డు నెలకొల్పాడు. ఈ నేపథ్యంలోనే రన్ మెషిన్ విరాట్ కోహ్లీ రికార్డును కూడా బద్దలు కొట్టాడు. కింగ్ కోహ్లీ రెండు వందల నలభై మూడు పర్ ఇన్నింగ్స్లో ఎనిమిది వేల పరుగుల మైలురాయిని చేరుకోగా కేఎల్ రాహుల్ కేవలం రెండు వందల ఇరవై నాలుగు ఇన్నింగ్స్లోనే ఈ రికార్డును తను సాధించడం చాలా గొప్ప విశేషం. IPLలో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు తరఫున కేఎల్ రాహుల్ ఆడుతున్న సంగతి తెలిసిందే. గుజరాత్ టైటన్స్ జట్టుపై ఈ ఫీట్ను సాధించాడు కేఎల్ రాహుల్. ఈ మ్యాచ్లో తన సెంచరీని కూడా పూర్తి చేసుకున్నాడు. అరవై బంతుల్లో శతకాన్ని పూర్తి చేశాడు. ఇదిలా ఉండగా టీ ట్వంటీలలో అతి తక్కువ ఇన్నింగ్స్లో ఎనిమిది వేల పరుగులు పూర్తి చేసిన మూడవ బ్యాటర్గా కూడా కేఎల్ రాహుల్ చరిత్ర సృష్టించాడు. టీ ట్వంటీలలో అత్యంత వేగంగా ఎనిమిది వేల పరుగులను పూర్తి చేసిన ఘనత వెస్టిండీస్ దిగ్గజం క్రిస్ గేల్ పేరిట ఉంది. క్రిస్ గేల్ రెండు వందల పదమూడు ఇన్నింగ్స్లోని ఘనత సాధిస్తే పాకిస్తాన్ ఆటగాడు బాబర్ ఆజం రెండు వేల ఇరవై రెండులో తన రెండు వందల ఇరవై ఏడు మ్యాచ్ల్లో ఈ మైలురాయిని సాధించాడు. ఇక మూడవ స్థానంలో కేఎల్ రాహుల్ ఉండగా తర్వాత స్థానంలో వరుసగా కోహ్లీ, మహమ్మద్ రిజ్వాన్ ఉన్నారన్నమాట. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.